అమరజీవి పొట్టి శ్రీరాములు నూట ఇరవై మూడవ జయంతి సందర్భంగా నగరంలోని సివిఎన్ రీడింగ్ రూమ్ వద్ద పొట్టి శ్రీరాములు విగ్రహానికి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి పొట్టి శ్రీరాములు చేసిన ప్రాణత్యాగానికి గుర్తుగా నెల్లూరు జిల్లాను పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా నామకరణం చేశారని బాలినేని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడవాలని కోరారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, గంటా రామానాయుడు, బొట్ల సుబ్బారావు, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదెన్న తదితరులు పాల్గొన్నారు.
పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది అధికారికంగా. మరి పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. ఆయన మొట్టమొదటి ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి. మరి పొట్టి శ్రీరాములు గారి జ్ఞాపకార్థం ఆయన్ని ఆయన గౌరవంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు నెల్లూరు జిల్లాకి పొట్టి శ్రీరాములు జిల్లా అని చెప్పి కూడా నామకరణం చేయడం జరిగింది. మరి ఆయన ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన చేసినటువంటి అందరూ కూడా గుర్తు భావితరాలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటా ఉన్నాం. ఆయన లాంటి మంచి మనిషిని మనం ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని ఆయన ఆయన అడుగుజాడల్లో అందరూ కూడా నడవాలని చెప్పి కూడా కోరుకుంటూ.
అది వరకు మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాష్ట్రం మద్రాస్ ప్రెసిడెన్సీగా ఉండేది. అయితే దాన్ని మనకి భాష ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడడానికి గాను మరి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క త్యాగ ఫలితమే మనకి ఈరోజు మరి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర అవతరణ కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. మొదటిగా మరి కర్నూలు మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత కర్నూలు జిల్లాని కర్నూలుని మన రాజధానిగా చేస్తూ మరి ఆంధ్ర రాష్ట్రాన్ని విడదీశారు. అలాగనే మరి ఈ రోజున మరి ప్రత్యేకంగా ఈ రోజు హైదరాబాద్ మన తర్వాత హైదరాబాద్ రాజధాని, ఇప్పుడు మనం తెలంగాణ ఆంధ్ర రెండు కూడా విడిపోయినప్పటికీ కూడా మరి మన ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ వారు మరి పొట్టి శ్రీరాములు గారికి వారి పేరు మీదనే కూడా మరి నెల్లూరు జిల్లాని అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జిల్లా వారి పేరు మీద జిల్లాను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమైనా మనకి ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒక రాష్ట్రం కావాలని పోరాడి వారి ప్రాణత్యాగ ఫలితంగా ఏర్పడినటువంటి యొక్క జిల్లాని ఖచ్చితంగా తెలుగు ప్రజలందరూ కూడా.